రవి గారు, తర్వాత కిరణ్ కుమార్ గారు వాళ్ళ కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాది పెబ్బేరు మండలం ఏటిగడ్డ చాగాపూరు. నేను తెలంగాణ రైతాంగ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నేను కౌలు రైతుని. నేను పావు తక్కువ ఐదు ఎకరాలు సొంత పొలం ఉంది, ఒక నాలుగు ఎకరాలు కౌలుకు చేస్తున్నా. అయితే ప్రభుత్వము ఈ రేవంత్ రెడ్డి గారి అధికారానికి వచ్చిన తర్వాత మీరు సన్నవరికి మాత్రమే మేము బోనస్ ఇస్తాము అనడానికి అన్న వెంబడే పట్టాదారులు ఏం చేశారంటే, మేము బోనస్లో కూడా నాకు మాకు సగం కావాలి. అదే రకంగా కౌలుకు ఇంతవరకు పదివేలు ఇచ్చేది ఇప్పుడు పదహైదు నుంచి ఇరవై దాకా అడుగుతున్నారు. దీన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘ నాయకులు, అంటే కాంగ్రెస్ పార్టీ రైతు సంఘం అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలి. మరోసారి చెప్తున్నాం, మీరు మాట్లాడుతుంది, నేను కూడా కౌలు రైతునే. రెండోది అక్కడ సన్న వరికి మాత్రమే బోనస్ ఇస్తామనే కాలకే అక్కడ ఉన్నటువంటి పట్టాదారులు మేము ఇంతవరకు ఇచ్చేటటువంటి పదివేలకు కాదు, మేము పదహైదు నుంచి ఇరవై వేలకు ఇస్తాం, అదే కూడా బోనస్ లో కూడా సగం కావాలని అడుగుతున్నారు. అది పరిస్థితి. ఇట్లా కౌలు రైతాంగం ఏ రకంగా ఇప్పుడు రైతులకు ఉన్నటువంటి అన్ని సమస్యలతో పాటు అధికంగా కౌలు ఇవ్వాల్సి వస్తుంది. అతివృష్టి, అనావృష్టి, ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొని మళ్ళా పట్టాదారుకు ఇవ్వాల్సింది. నాకు తెలిసి నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నా. గతంలో పాలికి చేసేవాళ్ళు భూమిని. అప్పుడు పట్టాదారు ఏం చేస్తున్నారంటే పెట్టుబడి సగం పెడుతుండే, సగం కాదు మొత్తం పెట్టేవాళ్ళు. దున్నేటటువంటి రైతు దున్ని అక్కడ శ్రమ చేసి పంట పండించి అప్పుడు సగం తీసుకునేవాళ్ళు. ఇది ఆ రోజు నష్టపోయినా ఇద్దరు నష్టపోయింది. కానీ ఈ రోజు ఏమైంది, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులకు భూమి లేక కౌలుదారులు అంటే పట్టాదారులు తీసుకొని వ్యవసాయం చేస్తే ఇట్లా తీవ్రమైన నష్టాలకు గురవుతున్నారు. ఇది పరిస్థితి. అయితే మనం ఇంకా స్వతంత్రం రాకమునుపు వెళితే తెలంగాణ సాయుధ పోరాటమే కౌలు రైతుల గురించి వచ్చింది. ఆ రోజు ఆ చేస్తున్న దొరలు చేస్తున్నటువంటి అణిచివేత, భూములు లేక కౌలు చేస్తున్న క్రమంలో అసలు చేసి శ్రమ చేసి తిండి కూడా గింజలు పెట్టని క్రమంలో ఇది ఇట్లయితే కాదు, మనం భూమి కొరకు కొట్లాడాలి, భూమిని మన హక్కుగా చేసుకుంటే అంటే మనకు స్వాధీనం చేసుకుంటేనే మన బతుకులు బాగుపడతారని ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. కనుక పెద్దలు అన్వేష్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఇక్కడ ఉన్నటువంటి కౌలు రైతుల సమస్యలను వెంటనే గుర్తించాలి.
అదే రకంగా ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికంగా ఎక్కువ భూ సమస్యలు జరుగుతున్నాయి. భూమి సమస్యలు ఎట్లా అంటే అన్నదమ్ముల పంచాయతీ, తర్వాత ఆ పోయిన గవర్నమెంట్ ధరణి వల్ల, ధరణి పోర్టల్ వల్ల తీవ్రంగా చిన్న చిన్న సమస్యలను కూడా అధికం చేసింది. కాబట్టి మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘాలుగా మేము కోరుతున్నది ఏంటంటే వెంటనే ధరణి పోర్టల్ను రద్దు చేయాలి. సమగ్రంగా భూ సమస్యలను ఆలోచన చేసి వాటిని పరిష్కారం చేయాలి. ఇది ఇంకా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి పెద్దలు ఒకటి ఆలోచన చేస్తే కటాఫ్ డేట్ నిర్ణయించారు. ఏంది, రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నటువంటి వాళ్ళకే మేము రుణమాఫీ చేస్తాం రెండు లక్షలది. అంతకు ముందు తీసుకున్న వాళ్లకు మేము చేయలేమని చెప్తున్నది. అసలు గతంలో తీసుకున్నటువంటి వాళ్ళు కూడా రైతులే. వాళ్ళ ఇతరులు ఏమైనా కాంట్రాక్ట్ తర్వాత తదితర సమస్యలతో తీసుకొస్తే మీరు చేయొద్దండి. రైతులే కాబట్టి రైతులకు రైతులు అడుగుతున్న రుణమాఫీ కటాఫ్ చేయడంలో ఉద్దేశం ఏమిటి? కనుక ఇది కూడా మీరు దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. అదే.